ఆ జిజ్ఞాసా నిమిత్తమైన సంశయాలు, ఈ కోరిక సందేహం ఎందుకు పుట్టింది? మీరేదో జీవుడు అన్నారు, బ్రహ్మ అన్నాడు, ఈశ్వరుడు అన్నారు, సర్వాత్మ అంటే ఏంటి అసలు? ఈశ్వరుడు అంటే ఏమిటి, జీవుడంటే ఏంటి, సర్వాత్మకం అంటే ఏమిటి? ఇదంతా ప్రతి వ్యక్తిగానూ ఉంటుందా, లేక అన్ని చోట్ల ఉండకుండా వేరేగా ఆ ఒక వ్యక్తి ఎందే ఉందా అని అర్థం. అంటే పూర్తిగా సత్తాస్ఫురణములన్నీ కూడా ప్రతి వ్యక్తి యందు ఉంటాయా, లేక అన్నిటికంటే ఆధారభూతమైన ఒక వస్తువు ఎందే సత్తాస్ఫురణము నిజంగా ఉంటాయి, అది దీని యందు ప్రతిఫలిస్తూ ఉంటాయి అని అర్థం చెప్పాలా, అన్నిటిలోనూ ఉందా అని అర్థం. అసలు ఆ సందేహం నీకెందుకు వచ్చింది అని అంటే, ఈశావాస్యమిదం సర్వం అనేటువంటి మాట పరమాత్మ చేతనే వ్యాపింపబడింది ఈ శరీరము సర్వమంతా అంటున్నారుగా, కనుక సత్తా ఆయన ఎందే ఉంది అనేటువంటి విషయం తెలుస్తోంది. తస్య లోక సలోక అని ఆపాత దర్శనం ఉంది కనుక. మళ్ళీ ఆపాత సంశయాంతరం ఏమిటి? మళ్ళీ ప్రశ్న, ఈశ్వరత్వము జీవత్వము ఇలాంటివన్నీ ఎలా కుదురుతాయి అని అంటే, ఈశ్వరుడు విడిగా ఉన్నాడా? ఇప్పుడు మహారాజు గారు ఉన్నారు అంటాం. పరిపాలకుడైన మహారాజు వేరు, పాలింపబడేటువంటి ప్రజలు వేరు. అలాగే ఘటాన్ని తీర్ తయారు చేసిన కులాలుడు వేరు, ఈ ఘటాదులు వేరు. అలాగే ఈ జగన్నియామకుడైన పరమాత్మ వేరేగా ఉన్నాడా లేదా మనమేనా? అంటే ద్వైతమా అద్వైతమా ప్రశ్న అనమాట. ఈశ్వరత్వం కులాల వాళ్ళ కులాలాదుల వలె జగత్కర్త అయిన మహారాజుల వలె విడిగా ఉన్నాడా, లేదా తాడు పాము అన్నట్టుగా పాముకి ఆధారమైన తాడులాగా అదే తాడు అదే పాము అన్నీ అదే, దానికంటే వేరే వస్తువు ఉండదు. అలాగే ఈ పాముకి తాడు ఎలా ఆధారమో అలాగా ఈ జన్మ ప్రపంచానికి ఆధారభూతమైన ఈశ్వరుడు తత్స్వరూపంగానే ఉన్నాడా, దానికంటే వేరుగా ఉన్నాడా? అంటే ద్వైతమా అద్వైతమా? ఇలాంటి ప్రశ్నలన్నీ ఉన్నాయి. అది కూడా ఆ జీవత్వం అనేది ఉన్నది, అది ప్రత్య ప్ర ప్రత్యేగాత్మకి అంటే జీవుడికి స్వాభావికమైన జీవత్వం ఉందా, లేక ఇతర ఇతర ఉపాధుల్ని బట్టి వచ్చిందా? అవిద్యోపాధికం జీవత్వం, మాయోపాధికం ఈశ్వరత్వం. సమాధానం, మాయ ఉపాధిగా ఉంటే ఆయన్ని ఈశ్వరుడు అంటున్నాం, అవిద్య ఉపాధిగా ఉంటే అంతఃకరణం ఉపాధిగా ఉంటే వాడిని జీవుడు అంటున్నాం. ఈ ప్రశ్నలకి సమాధానాలు ఇవి. అంచేత సర్వాత్మత్వం అంటే ఏమిటి? సర్వాత్మభావం అంటే అంతా నాదేనండి, నువ్వు వేళాకోళంగా గౌణంగా చెప్తున్నారా, నిజమైన ముఖ్య ముఖ్యమైన గౌణ సర్వాత్మభావం ఉందా? ఈ ప్రశ్నలు, ఇవి విమర్శలు. ఇలాంటి ప్రశ్నలు. జానీయాత్వత్ కథం జీవ, ఆ జీవుడు ఈ సర్వాత్మభావమైన దాన్ని లేదా ఆ పరమాత్మతత్వాన్ని ఎలా తెలుసుకుంటాడు? కథం జానీయాత్ అని మరో ప్రశ్న. కిం తద్జ్ఞానస్య సాధనం, ఆ జ్ఞానములకు సాధనం ఏమిటి? జ్ఞానాత్ తస్య ఫలం కిం స్యాత్, దానివల్ల ఆ జ్ఞానానికి వచ్చే ఫలం ఏమిటి? ఏకత్వంచ కథం భవేత్, జీవబ్రహ్మ ఐక్యం ఎలా వస్తుంది? సర్వజ్ఞ సర్వకర్త చ కథం ఆత్మా భవిష్యతి, ఆత్మ సర్వజ్ఞుడు సర్వకర్త ఎలా అవుతాడు? ఇది ప్రశ్నలు. శిష్యం ప్రతి ఇత్థం పృచ్ఛంతం వక్తుమారభతే గురువు. ఇలాంటి ప్రశ్నలు అడిగే శిష్యుడికి సమాధానాలు చెబుతున్నారట శంకరాచార్యుల వారు.
ఏమని? విశ్వం దర్పణ దృశ్యమాన నగరీతుల్యం స్తోత్రం మొదలెట్టేస్తాం మనందరం. ఈ ప్రశ్నలు ఉన్నాయని, ఈ ప్రశ్నలకి అభిప్రాయం ఉంది, దీనికి ఈ ప్రశ్నలకి సమాధానం ఈ స్తోత్రంలో ఉంటుంది అనేది ఎలా తెలుస్తుంది? సురేశ్వరాచార్యుల వారు చెప్తే తెలియాలి తప్ప లేకపోతే సామాన్యులకి అందే విషయం కాదు. అంచేత మానసోల్లాసం యొక్క గొప్పతనం అది. సురేశ్వరులు ఎంత ఈశ్వర హృదయాన్ని అంటే శంకరుల యొక్క హృదయాన్ని పట్టుకున్నారో, ఆయన వచ్చే మాట ఎందుకు వచ్చింది, ఎవరి కోసం చెబుతున్నారు, ఏ ప్రశ్నకి సమాధానం ఇది అనేది అంతా అబ్జర్వ్ చేశారు ఆయన. ఈ ప్రశ్నలన్నీ కలిగిన వాడు ఎవరు అంటే యోగ్యుడైన అధికారి. ఇంకొక మాటగా చెప్పుకోవాలంటే మనం రికార్డులుగా చెప్పకూడదు, కానీ ఈ ప్రశ్నలన్నీ తన మనసులో ఉన్నవే. పూర్వపక్ష వేళలో తన మనసులో ఉన్న ప్రశ్నలే ఇవన్నీ. తనకి సమాధానాలు ఆయన దగ్గర నుంచి రాపించుకున్నాడు ఆయన. తన మనసులో ఉండే భావాలన్నిటినీ క్లియర్ చేసుకున్నారు ఆ వాదనలో. అన్ని ప్రశ్నలకి సమాధానం ఆచార్యులు దగ్గర నుంచి దొరికింది. ఆ మహా గౌరవంతో శంకరాచార్యుల వారి మీద భక్తి ప్రపత్తులతోటి ఈ స్తోత్రానికి వ్యాఖ్యానం మొదలెట్టారు. అంచేత ఈ ప్రశ్నలు కలిగినటువంటి శిష్యుడు ఇక్కడ అడిగేవాడు, జీవేశ్వరయులకి ఐక్యం లేకపోతే సిద్ధాంతం కుదరదు. జీవుడు ఈశ్వరుడికి వేరేగా ఉందా లేదా? సర్వజ్ఞ అంటున్నారు. ఎలా అంటున్నారు? ఆత్మ జీవుడుగా ఉన్నప్పుడు కించిజ్ఞుడుగా ఉన్నాడు, ఈశ్వరుడుగా ఉన్నప్పుడు సర్వజ్ఞుడుగా ఉన్నాడు. ఈ విరుద్ధ ధర్మాలు ఉన్నాయన్నారక. అంటే నేను మనం చెప్పుకున్నదే తత్వమసి దగ్గర లక్ష్యార్థములకు ఏకత్వము, వాచ్యార్థములకు భేదము, విరుద్ధములుగా ఉన్నాయి. జీవభావం ఈశ్వరభావం వేరే వేరేగా ఉన్నాయి. కానీ ఇవన్నీ కల్పితం. జీవుడు కల్పితుడే, ఈశ్వరుడు కల్పితుడే, ఆత్మనిత్యం. జీవుడు కల్పితుడు అనొచ్చు కానీ జీవుడు అనిత్యుడు అనకూడదు. ఎందుకన్నా జీవంలో ఉన్నటువంటిది చైతన్యమే. ఈశ్వరుడు అవి అనిత్యము, జీవుడు అనిత్యము, ఈ మాటలు అనకూడదు వేదాంతాల్లో. జీవుడు నిత్యుడే, కానీ జీవభావం కల్పితం. ఎందువలన కించిజ్ఞత్వం లేదు ఆయనకి, ఉంది కల్పించుకున్నాడు. ఈశ్వరుడు సర్వజ్ఞుడు, అది లేదు. ఆయన ఆయన జ్ఞానస్వరూపుడే, అన్నీ తెలిసినవాడు, కొద్దిగా తెలిసినవాడు, ఏమీ తెలియనివాడు, ఈ మాటలన్నీ మన కల్పనలోనే ఉన్నాయి తప్ప ఆయన శుద్ధ జ్ఞానమూర్తి అంతే తప్ప ఆయన తెలిసినవాడు కాదు, కొద్దిగా తెలిసినవాడు కాదు, అన్నీ తెలిసినవాడు కాదు, ఏమీ కాదు. జ్ఞాత కాదు ఆయన, జ్ఞానస్వరూపుడు. జ్ఞాతృ జ్ఞాన జ్ఞేయములు అంటే త్రిపుటి, త్రిపుటి రహితమైన పరమాత్మతత్వం. ఆ దానిలో తెలుసుకునేవాడు, తెలియబడేది ఏ ఉండవు, శుద్ధమైన జ్ఞానమే ఆయన స్వరూపం అనేటువంటి మాట. అంచేత సర్వజ్ఞుడు సర్వకర్త అయిన ఈశ్వరుడు తద్విపరీతమైన కించిజ్ఞుడు, కొద్దిగా చేసినవాడు, అల్పశక్తి కలిగిన వాడు అయిన జీవుడు ఒకటేలా అవుతారు అని అంటే ఈ ప్రశ్నానురూపమైన ఉత్తరం కోసమే ఈ ప్రశ్న సమాధానం ఆచార్యుల వారు ఆరంభిస్తున్నారు అనేటువంటిది అవతారికా గ్రంథం.
ఇది అంచె అంటే గ్రంథాన్ని లేవతీయడం ఎందుకు వచ్చింది అనే దానికి పూర్వపీఠిక బలంగా ఉంటే వ్యాఖ్యానం బలంగా ఉంటుంది. ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానాలు దొరకాలి. ఇక్కడ మనకు ఉన్న సమయం చాలా తక్కువ అనుకోండి, ఒకటి రెండు రోజుల్లో అయ్యే విషయం కాదు. సందర్భం వచ్చింది కనుక చెప్తున్నాను. యూట్యూబ్లో నా పేరుతోటి కొడితే మానసోల్లాసం వస్తుంది. రాజమండ్రిలో చెప్పాను, అది అవసరమైతే దానిలో వెతుక్కుని చూడొచ్చు. దానిలో గ్రంథం అంతా ఉంది. ఆ గ్రంథం అంతటికీ కూడా వ్యాఖ్యానం చేసి చూసి చెప్పాం దానిలో. అంచేత విశ్వం దర్పణ దృశ్యమాన నగరీతుల్యం అని. దీనికి అక్షరం ఏమిటి, అర్థం ఏమిటి అంటే దక్షిణామూర్తికి నమస్కారం చేస్తున్నాము అని అర్థం. దక్షిణామూర్తి అనే దానికి అర్థం ఏమిటి? దక్షిణామూర్తి ఎవరు? దక్షిణంగా తిరిగి కూర్చుని ప్రతివాడు దక్షిణామూర్తి అయిపోతాడా అంటే సదాశివుడే, ఆయనే దక్షిణామూర్తి. అంతే తప్ప దక్షిణం వైపు తిరిగి కూర్చున్నాడు ప్రతివాడు సదాశివుడు కాదు. అంచేత దక్షిణామూర్తి దక్షిణాభిముఖ మూర్తిర్యస్య దక్షిణామూర్తి siva. సాక్షాత్తు శివుడే దక్షిణామూర్తిగా వచ్చారు లోకంలో. ఆ దక్షిణామూర్తే శంకర భగవత్పాదాచార్యులుగా వచ్చారు. దేవతా ప్రార్థన మేరకు ద మౌనం విసృజ్య అని కదా, శంభోర్మూర్తి చరతి భువనే శంకరాచార్య రూపాన్, శంభోర్మూర్తి అని. ఈ మాట ఎందుకన్నాము అంటే దాన్ని వదిలిపెట్టి మౌనం విసృజ్య అనేటువంటి మాట ఉంది కదా. అజ్ఞానాంతర్గహనపతితాన్ ఆత్మవిద్యోపదేశై స్త్రాతుం లోకాన్ భవదైవ శిఖాతాప పాపత్యమానాన్ ముక్త్వా మౌనం వటవిటపినో మూలతో నిష్పతంతి శంభోర్మూర్తి అని. మాటల్లోనే ఈయన దక్షిణామూర్తి అని, వటవృక్షం సమీపంలో ఉన్నారు, మౌనంగా ఉండేవారు. ఆ మౌనవ్రతాన్ని వదిలేసి ఆ వటవృక్షాన్ని కూడా వదిలిపెట్టి దేశంలో సంచారం చేయడానికి వచ్చిన పరమశివ స్వరూపం అనే మాట ఉంది. కనుక శివుడన్నా దక్షిణామూర్తి అన్నా శంకరాచార్యుల వారన్నా వేరువేరు కాదు, ఒకటే. ఆయనే సదాశివుడు, ఆయనే దక్షిణామూర్తి, ఆయనే శంకర భగవత్పాదులు.